ఆసనం చేయాలి.
తస్య భాజే దేహనః ఉషతీరివ మాతరః తస్మాత్. బృహస్పతి ప్రసూత.
శ్రీరామ.
మూడు సార్లు. ఇట్లా రెండు సార్లు. కొట్టు.
యా ఫల నిర్యాఫల పుష్పాయ
యాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు.
ఏ అనండి అందరూ. ఆంజనేయ స్వామి భగవానికి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి.
ఫల పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతవగో హసః.
ఇంకా ఇద్దరు కొబ్బరికాయ కూడా.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి.
నువ్వు రంగారెడ్డి పట్టుకో. ఆంజనేయ స్వామి భగవానికి జై. ఆంజనేయ స్వామి
భగవానికి జై.
ఆంజనేయ స్వామి భగవానికి
ఆంజనేయ స్వామి భగవానికి.
ఆంజనేయ స్వామి భగవానికి జై.
ఆంజనేయ స్వామి భగవానికి. ఆంజనేయ స్వామి భగవానికి.
ఆంజనేయ స్వామి భగవానికి. ఆంజనేయ స్వామి భగవానికి. వచ్చిందా ఫోటో?
బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
అందరూ రావాలి మొత్తం మంది.
బోలో ఆంజనేయ స్వామి భగవానికి. బోలో ఆంజనేయ స్వామి భగవానికి.
సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఈ లక్ష్మీ గ్రామంలో పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయ స్వామి యొక్క ద్వారా తోరణము లక్ష్మణ గ్రామంలో ఈరోజు మదనానంద స్వామి సరస్వతి కరకముల చేత ప్రారంభించబడ్డది. మరియు అందరి భక్తుల చేత, గ్రామ ప్రజల చేత ద్వారా తోరణము ప్రారంభించబడగా దానివలన లక్ష్మణ గ్రామ ప్రజలకు మరి ఆ ఊరి వారికి సంబంధించిన భక్తులకు, బంధువులకందరికీ కూడా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహములకు శుభం కలగాలని కోరుతున్నాము.
మరి చిప్ప మల్లయ్య వాళ్ళ తండ్రి, తల్లి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు వాళ్ళ జ్ఞాపకార్థము ఈ కమాను కట్టినందుకు శుభాకాంక్షలు. అదే ప్రకారంగా మరి ఈరోజు మరి రాజపున్నయ్య గారి పూజ కార్యక్రమంలో పాల్గొని మరి గ్రామ ప్రజలు, లక్ష్మణారం గ్రామ ప్రజలు మరి ఆ హనుమంతుని ఆశీస్సులు ఉండాలని, మరి గ్రామ ప్రజలు కూడా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు మరి ఈ కార్యక్రమము సరే బ్రహ్మాండంగా జరిగినటువంటి మరి ఈ కార్యక్రమం మొదటి నుంచి కూడా మరి కనకారెడ్డి కానీ ఊర గ్రామ ప్రజలు అందరూ సంతోషంతో జరిపారు కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.